మేడం, హైదరాబాద్లో హాస్టల్స్ చూస్తున్నాం మనం. అందులో ఒకప్పుడు బాయ్స్ హాస్టల్, గర్ల్స్ హాస్టల్, ఇప్పుడు కో లివింగ్ హాస్టల్స్ కూడా ఉన్నాయి. దాన్ని బంద్ చేస్తున్న రేవంత్ సర్కార్ అని మనం వింటూన్నాం. అసలు అంటే ఏంటి, తప్పేమైనా జరిగినట్లు తర్వాత ఇది రియాక్ట్ అయ్యారా? అసలు ఈ co-living hostels వల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందా? అసలు ఏంటి ఆల్ ఆఫ్ సడన్ గా ఇది క్లోజ్ చేయడం గల కారణాలు ఏమై ఉంటాయి మీ మాటల్లో?
ఇంకా క్లోజ్ చేయలేదమ్మా, ఇంకా రేవంత్ సర్కారు ఆ నిర్ణయం తీసుకోలేదు. కాకపోతే కాంగ్రెస్ సీనియర్ నాయకులు వి హనుమంతరావు గారు దీని మీద చర్య తీసుకోవాలి అని చెప్పి ఆయన ఘాటుగా విమర్శించడం జరిగింది. అలాగే ప్రభుత్వానికి కూడా విన్నవించుకోవటం జరిగింది. మరి అసలు ఏంటి కోలివిన్ హాస్టల్స్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు అమ్మాయిల హాస్టల్స్ అబ్బాయిల హాస్టల్స్ విడివిడిగా ఉండేవి.
ఉండేవి.
ఇప్పుడు ఏంటంటే అమ్మాయి అబ్బాయి కలిసి ఉండొచ్చు. కోలివిన్ అంటే అదే కదా, ఒకే హాస్టల్లో ఒక రూమ్లో అబ్బాయి ఉండొచ్చు, ఒక రూమ్లో అమ్మాయి ఉండొచ్చు, ఒకే రూమ్లో అబ్బాయి ఉండొచ్చు, అమ్మాయి ఉండొచ్చు అని ఈ కోలివిన్ హాస్టల్స్ అంటే అంతే మరి
అంతే. అమ్మాయి అబ్బాయి ఉండొచ్చు. అవునా మేడం? అంటే ఒక నేను అనుకున్నా అంటే కోలివింగ్ అంటే ఇప్పుడు రూమ్ సెపరేట్ ఉంటే మనుషులు కూడా సెపరేట్ గానే ఉంటారు అనుకో, అది కూడా అవ్వచ్చు మేబీ.
అవ్వచ్చు, అది కూడా అవ్వచ్చు.
ఓకే ఓకే.
కానీ ప్రెమిసెస్ లోపలికి బాయ్స్ not allowed అన్నప్పుడు, ఇప్పుడు బాయ్స్ హాస్టల్స్ గర్ల్స్ హాస్టల్స్ విడివిడిగా ఎందుకు పెడతారు? ఒకే ప్రెమిసెస్లో ఉండవు కదా.
అలా ఉండకూడదని పెడతారు.
గేట్ దగ్గర ఒక గేట్ కీపర్ ఉంటాడు అమ్మాయిల హాస్టల్ దగ్గర, అబ్బాయిలు ఎవరన్నా లోపలికి వస్తుంటే రానివ్వరు.
అవును. రానివ్వడు.
అంటే ఏంటి, అమ్మాయిల భద్రత కోసం కదా ఇది. మరి ఇప్పుడు ఇక్కడ పోనీ మీరు అన్నట్లే వాళ్ళొక రూమ్లో ఉంటారు, వీళ్ళు ఒక రూమ్లో ఉంటారు.
Yes, exact.
అంటే గేట్ దాటి లోపలికి వచ్చేసినట్టే కదా.
అంతే కదా,
గేట్ దాటి లోపలికి వచ్చిన తర్వాత ఏమైనా జరిగితే ఏంటి పరిస్థితి? ఆడవాళ్ళ భద్రతకి, ఆడపిల్లల భద్రత గాలిలో పెట్టిన దీపమే కదా.
రక్షణ లేదు. ఎగ్జాక్ట్లీ.
దీనివల్ల ఖచ్చితంగా ఇదే జరిగింది, ఇదే జరుగుతుంది అనే దానికంటే కూడా ఇప్పుడు ఓయో రూమ్స్ ఉన్నాయి.
ఎస్.
ఓయో రూమ్స్లో ఆధార్ కార్డు ఒకటి చూపించేసేస్తే మీకు ఓయో రూమ్ ఇచ్చేస్తారు. వీళ్ళకి పెళ్ళి అయిందా పెళ్ళి కాలేదా అని. మామూలుగా అయితే గనక ఏదైనా హోటల్కి వెళ్తే గనక ఆధార్ కార్డులు ఇవ్వాలి అని ఉంటుంది. ఇప్పుడు ఎంతమంది వచ్చారు, ఒకరితో ఒక్కరే వచ్చారా, ఒకరితో పాటు ఎవరు వచ్చారు, ఎవరన్నా ఎంతమంది వస్తే అంతమంది ఆధార్ కార్డులు హోటల్లో ఇవ్వాలి.
ఎవరైనా వచ్చారా తీసుకుంటారు.
ఇప్పుడు అసలు ఓయో హోటల్ రూమ్కి ఒక పెళ్లి కాని భార్యాభర్త, పెళ్లి కాని యువతి యువకుడు ఎందుకు వస్తారు అనేది ఒక ప్రశ్న కదా. అట్లాగే కోలివిన్లో ఉండటం వల్ల అంటే ఏదైనా అనైతిక కార్యకలాపాలు జరిగే అవకాశం ఉంటాయి కాబట్టి ఓయో రూమ్స్ గురించి పెద్ద చర్చ జరిగింది.
అది ఓయో నాన్ అఫీషియల్ అయిపోయింది, ఇంక ఇది అఫీషియల్గా అయిపోయినట్టే అయిపోయింది.
ఇది అఫీషియల్ అయిపోయింది, అఫీషియల్ అయినట్టు అయిపోయింది. అయితే దీనివల్ల ఇప్పుడు పరిస్థితులు ఎలా వచ్చినాయి అంటే, కోలివిన్ హాస్టల్స్ ఉంటేనే హాస్టల్లో చేరుతున్నారు పిల్లలు అనేదాకా వచ్చేసింది.
My God!
ఇప్పుడు ఓన్లీ బాయ్స్ హాస్టల్స్ పెట్టినా నడవట్లేదు, ఓన్లీ girls hostels పెట్టినా నడవట్లేదు.
ఇక్కడైతే బాగుంటుంది, రూమ్ రూమ్ ముందే ఉంటారు కాబట్టి.
అది ఇది మనం మాట్లాడుకోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది.
ఎగ్జాక్ట్, నిజమే.
చాలా విచ్చలవిడిగా ఇప్పుడు ఎక్కడో వేరే ఊర్ల నుంచి వస్తారు.
అవును,
ఈ వచ్చినప్పుడు ఇంతకుముందు పాత రోజుల్లో ఎలా ఉండేదంటే, ఒక అమ్మాయిని పట్టణానికి పంపించి చదివించాలి అంటే అందరూ చదివించగలిగే వాళ్ళు కాదు.
డేర్ చేసేవాళ్ళు.
ఒక మోస్తరు డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రమే.
అవును
అంటే ఎలా ఉంచేవాళ్ళు అంటే, ఎవరన్నా చుట్టాలు ఉంటే కనుక వాళ్ళ ఇళ్లల్లో ఉంచటము, లేదు అంటే కనుక ఒక రూమ్ తీసుకుని ఉండేటట్లయితే కనుక ఎవరన్నా పెద్ద ఆవిడని, ఎవరన్నా భర్త చనిపోయిన మేనత్త కానీ, లేకపోతే భర్త చనిపోయిన పెద్దమ్మ కానీ, ఓపిక ఉంటే అమ్మమ్మ కానీ నాయనమ్మ కానీ, అట్లాంటి వాళ్ళు ఎవరన్నా వచ్చి వీళ్ళకి దగ్గరుండి వండి పెట్టి చేసేవాళ్ళు.
అవును. అమ్మమ్మ ఇంట్లోనో తాతయ్యల ఇంట్లోనో. అవును అవును,
ఇప్పుడు అలా లేకోకుండా అలా వచ్చి ఉండేవాళ్ళు కనిపించట్లేదు. అలా వచ్చి ఎవరన్నా ఉంటామంటే ఈ పిల్లలు
ఉండనివ్వట్లేదు.
కూడా వినేలాగా లేరు. హాస్టల్స్లో చేరిన తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనే దానికి ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి పెద్దగా ఇన్ఫర్మేషన్స్ కూడా ఉండట్లేదు.
అందదు.
అంటే ఇది క్రమశిక్షణ అనేది ఎక్కువ కాలం వేరే వాళ్ళు మానిటర్ చేసే విషయం కాదు. ఎంతసేపు అని ఎవరు మానిటర్ చేస్తారు?
అవును
ఇది వ్యక్తిగత స్వీయ నియంత్రణ, స్వీయ క్రమశిక్షణ ఉండాలి తప్పితే, వ్యక్తిగతంగా ఉండాలి తప్పితే ఎవరో ఎన్నో రోజులు కాపాడలేరు కదా.
అవును
ఇంక ఇక్కడ ఈ కోలివిన్ హాస్టల్స్ వచ్చేసిన తర్వాత ఒక ఆఫీస్లో ఒక నార్త్ అబ్బాయి ఉంటాడు అనుకోండి, ఇక్కడ లోకల్ అమ్మాయి, ఈ చుట్టుపక్కల విలేజెస్ నుంచి వచ్చిన అమ్మాయి ఉందనుకోండి, వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారనుకోండి, ఎవరికి తెలుస్తుంది?
కదా.
ఇది ఒక రకంగా ఈ కలిసి ఉన్న తర్వాత కోలివిన్, వీళ్ళిద్దరూ కలిసి ఉన్న లివిన్ రిలేషన్షిప్లో ఉన్న తర్వాత పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉండి కోలివిన్లో ఉన్నారనుకోండి, అది వేరే విషయం. కానీ ఇక్కడ మోసం చేయడానికి అమ్మాయి అబ్బాయినైనా మోసం చేయొచ్చు, అబ్బాయి అమ్మాయినైనా మోసం చేయొచ్చు.
అవును.
ఈ అనవసరమైన గందరగోళం ఎందుకు? పైగా ఇప్పుడున్న ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు, కుటుంబ వ్యవస్థలు, విలువలు వీటి గురించి ఎక్కువ మాట్లాడుతుంటారు. అట్లాంటి ఈ గవర్నమెంటు అసలు ఈ కోలివిన్ హాస్టల్స్కి ఎందుకు పర్మిషన్ ఇచ్చింది?
ఇది దేశవ్యాప్తంగా ఉన్న సమస్య, ఒక్క హైదరాబాద్లోనే కాదు, దేశవ్యాప్తంగా ఇప్పుడు బెంగళూరులో చూసినా, మెడ్రాస్లో చూసినా, నార్త్లో ఢిల్లీలో చూసినా, ఎక్కడ చూసినా ఉన్నది.
ఎగ్జాక్ట్లీ. అవును అవును.
అసలు దీని మీద ఒక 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 సమగ్రమైన ఆలోచన ఉండాలి అనేది విహెచ్ గారి, వి హనుమంతరావు గారి ఉద్దేశం.
ఉద్దేశం.
మనగ్గా మనం వ్యక్తిగతంగా కూడా ఆలోచిస్తే ఇక్కడ ఒక మహిళకి రక్షణ ఉండే అవకాశం లేదు. అతను ఆధార్ కార్డు ఉంటుంది. ఆధార్ కార్డు ఉన్నంత మాత్రాన ఒక నేరం జరిగిపోయిన తర్వాత ఆధార్ కార్డుతో ఏం చేస్తాం? నేరస్తుని పట్టుకుంటానికి మనకు వస్తుంది. కానీ ఈలోపు ఈ అమ్మాయికి
తిరిగి రాదు కదా, అవును అవును.
తిరిగి రాదు కదా, నష్టం జరిగినట్లే కదా. అది కొంతమంది ఆర్థికంగా మోసం చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది లైంగికంగా దోపిడీ చేసేవాళ్ళు ఉంటారు.
అవును.
ఇట్లా రకరకాలుగా మహిళ భద్రత గాల్లో పెట్టిన దీపం అయిపోతుంది కోలివిన్ హాస్టల్స్ వల్ల.
అవును. అవును.
పైగా ఈ కోలివిన్ హాస్టల్స్ వల్ల ఆ హాస్టల్స్ ఉన్న ఏరియాలో రెసిడెంట్స్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏంటి అంటే ఇంకా ఆ రోడ్లో విపరీతమైన ట్రాఫిక్ జాము, మళ్ళీ పైగా అసలు మామూలుగానే బాయ్స్ హాస్టల్, girls హాస్టల్స్ ఉన్న రోడ్లోకి ఆ హాస్టల్కి సంబంధం లేని అబ్బాయిలు చాలామంది వస్తూ ఉంటారు. ఇంకా టూ వీలర్స్ అవి వేసుకొని వస్తారు.
అవును
మామూలు 7, 8 దాటింది అంటే ఇంకా ఆ రోడ్లో ఇప్పుడు ఆ హాస్టల్ నడిపే ఆవిడకి కూడా రిస్ట్రిక్షన్స్ పెట్టింది అనుకోండి, ఆవిడ హాస్టల్లో చేరరు.
అవును. చేరరు,
అందుకని ఆవిడేమనుకుంటుంది, మాకెందుకు ఎవరు ఎట్లా చేస్తే మా డబ్బులు మాకు వస్తే అంతే చాలు, మాకు 2 months advance ఇస్తున్నారా, ఎవ్రీ మంత్ పే చేస్తున్నారా లేదా అనేదే కావాలి.
మా డబ్బులు వస్తే సరిపోతుంది. అదే.
పైగా వాళ్ళకి ఇంకొకటి కూడా ఏంటి అంటే, వీళ్ళు బయటికి పోయి బాయ్ ఫ్రెండ్స్ తోటి బయట హోటల్స్లో తిని వచ్చారనుకో, వీళ్ళ ఫుడ్ మిగిలుద్ది కదా అని కూడా ఆలోచిస్తారు.
అవును.
ఇట్లా రకరకాలుగా ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు.
ఎస్
ప్రాబ్లం లేనంత వరకు ఏమీ లేదు, కానీ ప్రాబ్లం అంటూ వచ్చిన తర్వాత అది అబ్బాయికైనా ఇబ్బంది రావచ్చు, అమ్మాయికైనా ఇబ్బంది రావచ్చు.
ఎస్. అవును.
ఏదైనా అసలు ఈ కల్చర్ మంచిది కాదు అనేది మనం ముఖ్యం.
ముఖ్య ఉద్దేశం.
ఇప్పుడు విహెచ్ గారి ఉద్దేశం ఏంటి, హనుమంతరావు గారి ఉద్దేశం ఏంటి, ఆయన అంతకుముందు కూడా అర్జున్ రెడ్డి సినిమాలో ఆ ముద్దులు పెట్టడాలు ఏంటి అవన్నీ మాట్లాడారు ఆయన.
అవును.
ఎవరైనా ఈ రాష్ట్రంలో ఇద్దరే ఇద్దరు మాట్లాడుతున్నారు పెద్దవాళ్ళు, సిపిఐ నారాయణ గారు ఒక ఆయన, హనుమంతరావు గారు ఒక ఆయన, ఈ జబర్దస్తుల గురించి మాట్లాడినా అంటే ఈ క్షీణిస్తున్న సాంస్కృతిక విలువల గురించి, సమాజంలో జరుగుతున్న అవన్నీ చూసిన తర్వాత వీటికి ఇట్లాంటివన్నీ కూడా ఒక కారణాలు అవుతున్నాయి అనే ఒక బాధ వాళ్ళిద్దరికీ ఉంది, హనుమంతరావు గారికి కానీ సిపిఐ నారాయణ గారికి కానీ.
అవును. ఎస్.
అప్పుడు బిగ్ బాస్ హౌస్ గురించి కూడా మాట్లాడారు.
అవును
ఇప్పుడు తీరా చూస్తే కొన్ని రోజులు పోయిన తర్వాత బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుంది?
అవును.
ఇప్పుడు బిగ్ బాస్కి ఎన్నో ఈ కోలివిన్ హాస్టల్స్కి పెద్ద తేడా లేదు.
తేడా లేదు. అవి కెమెరాలు ముందుంటే ఇవి కెమెరాలు లేకుండా ఉన్నాయి.
ఇది కెమెరాలు లేకుండా ఉంటాయి. ఇది పరిస్థితి.
రైట్.
అందుకని ఇవి మంచిది కాదు, సమాజానికి మంచి సంకేతాలు ఇవ్వవు.
అనే ఒక ఉద్దేశంతో ఆయన మాట్లాడటం జరిగింది. దీని మీద రేవంత్ రెడ్డి గారు పూర్తిగా నిషేధించటమా లేకపోతే కొన్ని నిబంధనలు ఏవైనా పెట్టటమా అనేది ఆలోచించాల్సిన విషయం.
రైట్.
ఇది మటుకు ఖచ్చితంగా ప్రభుత్వం ఆలోచించాల్సిన విషయం.
Thank you madam, thank you so much.